ముందుకు వస్తున్న సువ్వారి రమ్యక్క కులమతాలకు అతీతంగా ప్రజలకు విద్య, వైద్య మరియు తాగునీరు, సాగునీరు నిరంతరం కొట్లాడి అందించిన లక్ష్యంగా వస్తున్న సువ్వారి రమ్యక్కకు విజిల్ గుర్తుపై ఓటును వేసి ఎమ్మెల్యేగా గెలిపిద్దాం. సువ్వారి రమ్యక్క గారి విజిల్ గుర్తుకే మన ఓటు. ఏ సువ్వారి రమ్యక్కతో కదిలి విజిల్ గుర్తుకే ఓటును వేసి, సువ్వారి రమ్యక్కతో కదిలి విజిల్ గుర్తుకే ఓటును వేసి, ఉప్పెనలా ఊరూరే కదిలెను ప్రభుత్వానికై నడిపెను పోరు. ఉప్పెనలా ఊరూరే కదిలెను ప్రభుత్వానికై నడిపెను పోరు. నియంత పాలన నిలువున కూల్చగ నిప్పు కనికలై నిగ్గు తేల్చగా ఎచ్చెర్లలో పులి బిడ్డై కదిలే సువ్వారి మన రమ్యక్కరా జోల్. అరే కదిలినాది సూడే సువ్వారి రమ్యక్క, ఎచ్చెర్ల గడ్డ మీద విజులు గుర్తుతోని అక్క. కదిలినాది సూడే సువ్వారి రమ్యక్క, ఎచ్చెర్ల గడ్డ మీద విజులు గుర్తుతోని అక్క. ఆడబిడ్డలంతా అక్కకు హారతిచ్చినారే, సువ్వారి రమ్యక్కతో ఇక దండు గట్టినారే. ఆడబిడ్డలంతా అక్కకు హారతిచ్చినారే, సువ్వారి రమ్యక్కతో ఇక దండు గట్టినారే. మత్స్యకారులు, మైనార్టీలు, అన్ని వర్గాల ప్రజల కండగా ఎచ్చెర్ల ప్రజలంతా కలిసి అక్క కండకై నిలిచినారురా, అక్క కండకై నిలిచినారురా. చెమట చుక్కల చలిమి చేస్తది శ్రమ జీవులు అగో సైరనూదరా. కార్మిక కర్షక రైతులు అంతా కథనమందున కదిలినారురా, కథనమందున కదిలినారురా. తిరుగుబాటుకు తిలకము దిద్ది వీర వనితల పౌరుషమత్తి అన్నదమ్ములే ఆయను సిద్ధం, రమ్యక్కనే మనము గెలిపిద్దాం. బోల్. అరే కదిలినాది సూడే సువ్వారి రమ్యక్క, ఎచ్చెర్ల గడ్డ మీద విధులు గుర్తుతోని అక్క కదిలినాది సూడే సువ్వారి రమ్యక్క. ఎచ్చెర్ల గడ్డ మీద విధులు గుర్తుతోని అక్క, ఆడబిడ్డలంతా అక్కకు హారతిచ్చినారే, సువ్వారి రమ్యక్కతో ఇక దండు గట్టినారే. ఆడబిడ్డలంతా అక్కకు హారతిచ్చినారే, సువ్వారి రమ్యక్కతో ఇక దండు గట్టినారే. ప్రజాక్షేమమే తన ధ్యేయంగా ప్రజల కోసమే పాటుపడుతది, సొంత నిధులతో సేవ చేస్తది, సేవగల్ల గుణమున్న అక్కరా, సేవగల్ల గుణమున్న అక్కరా. మార్పు కోసము వేసెను అడుగు, పేదల బతుకులో అయ్యను వెలుగు, స్వతంత్ర అభ్యర్థిగా నిలిచింది, విధులు గుర్తుతో కదిలినాదిరా, విధులు గుర్తుతో కదిలినాదిరా. కార్యకర్తలకు అండగుంటది, కష్టమంటే మన ముందే ఉంటది, విజిల్ గుర్తుకే ఓటును వేద్దాం, సువ్వారి రమ్యక్కన గెలిపిద్దాం. చాల్ అరే కదిలినాది సూడే సువ్వారి రమ్యక్క, ఎచ్చెర్ల గడ్డ మీద విధులు గుర్తుతోని అక్క. కదిలినాది సూడే సువ్వారి రమ్యక్క, ఎచ్చెర్ల గడ్డ మీద విధులు గుర్తుతోని అక్క. ఆడబిడ్డలంతా అక్కకు హారతిచ్చినారే, సువ్వారి రమ్యక్కతో ఇక దండు గట్టినారే. ఆడబిడ్డలంతా అక్కకు హారతిచ్చినారే, సువ్వారి రమ్యక్కతో ఇక దండు గట్టినారే.
ఇదే వీడియో అయితే టైం ఇక్కడే కదా.
కవర్ కూడా బాగుంటుంది. మీరు సత్య, మీరు వచ్చే మీరు అది ఆశీర్వదించాలి సార్, ఎందుకంటే ఇద్దరు క్యాండిడేట్ కోసం తెలుసు మీకు, మీరు రాజకీయం కాబట్టి ఇద్దరు కూడా వాళ్ళు ఏంటంటే రాజకీయాన్ని వ్యాపారం కింద మార్చుకొని షేర్ చేసుకుంటున్నారు. అది అందరూ అవును సార్, అంతే సార్, అంతే కదా. వేస్తారు.
శ్రీను సాయి
సత్య T-shirt, shirt, shoe, pant
video start చేసేటప్పుడు ముందు ఆ అబ్బాయి నుంచి మొదలు పెట్టండి.
నాకు చాలా మంది ఐడి ఇచ్చారండి.
ఎక్స్క్లూజివ్ అభిమానులాగా
చాలా మంది
ఉంది ఆవిడ షూ వేసుకుంటే ఇబ్బంది అవుతుంది ఆవిడ. మాత్రం జంపింగ్ జపాంగ్లో ఎలా మారుతుంది మేడం.
బీజేపీ హోల్డ్ బీజేపీ, మేము ఇండిపెండెంట్.
చూడండి మేడం గారు, డెవలప్మెంట్ ఓరియంటెడ్ పాలిటిక్స్ చేయడానికి వచ్చాం. మాది వాళ్ళ లాంటి డిస్ట్రక్టివ్ మైండ్ సెట్ కాదు.
ఆడి మొదటి నుంచి తెలిసి అందరికీ తెలుసు.
అదే కదా చూడండి, ఒక అవకాశం మీటింగ్ మీరందరూ కీ ప్లేయర్స్. ఇది అప్పుడు పురంధేశ్వరి గారు
నమస్కారం అండి, సువ్వారి రమ్య, స్వతంత్ర అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థిని. ఈసారి మనం ఏ పార్టీ గుర్తు మీద రాలేదు, మన సొంతంగా విజిల్ గుర్తు, మనకి విజిల్ గుర్తు. టెన్త్ నెంబర్ ఈవీఎం మెషిన్లో మీకు టెన్త్ నెంబర్లో ఉంటుంది, సువ్వారి రమ్య అని ఉంటుంది, పక్కన విజిల్ గుర్తు. కాబట్టి ఇప్పుడు దాకా చూశారు కదా, మీరు ఆల్రెడీ ఉన్న ప్రభుత్వాన్ని చూశారు, అంతకు ముందు వాళ్ళని చూశారు. కాబట్టి ఒక కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తే బాగుంటుంది. ఒక్కసారి అవకాశం ఇవ్వండి, తప్పకుండా విజిల్ గుర్తు మీరు ఓటు
అందరూ హై ఎడ్యుకేటెడ్ మేడం, సామాన్లు ఎవరు కాదు, అందరూ పై అనంతని మహంత్ అనంతని మన దగ్గర ఉండేవారు.
పార్టీల గురించి కాకుండా ఈసారి వ్యక్తులు, ఎందుకంటే ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నది మీకు తెలుసు కనుక పెద్దవారు, సో తప్పకుండా ఒక ఆలోచన. మటన్, ఫిష్, ప్రాన్స్ అని
మాస్టర్ అయ్యా ఆ ఓలు పట్టుకొని వెళ్ళిపోయి ఓన్కి ఓటు
అందరికీ నమస్కారం. ఎచ్చెర్ల నియోజకవర్గ ప్రజలకు ముందుగా నా నమస్కారాలు. నేను మీడియా మిత్రులకి మీ అందరికి కూడా నా నమస్కారాలు. ఒక విషయం ఇక్కడ చెప్పదలుచుకున్నాను. నేను స్వతంత్ర అభ్యర్థిని. ఈసారి ఎన్నికల బరిలో స్వతంత్ర అభ్యర్థిగా మీ ముందుకు వచ్చున్నాను. నేను మీ ఈ మేజర్గా ఎచ్చెర్ల నియోజకవర్గం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ముఖ్యంగా మే మే నేను ఈ గత నెల రోజుల కాడి నుంచి వెళ్తున్న ప్రచార కార్యక్రమాల్లో భాగంగా ప్రజలకి చేరువై వారి దగ్గర నుంచి నాకు మేజర్గా చూసిన సమస్యలు ఏంటంటే త్రాగునీరు, సాగునీరు మరియు ఉద్యోగ ఉద్యోగాలు లేక యువత అంతా ఇళ్లలో ఉండడం, నిరుద్యోగంతో సతమతమవుతున్నారు. మరియు మరియు రోడ్లు రోడ్లు కూడా అసలు ఎంత అధ్వానంగా ఉన్నాయంటే ఎక్కడికి మనం ఒక చిన్న బండి కూడా వెళ్ళడానికి లేకుండా పోయింది. మరి లావేరు చూసుకున్నట్లయితే లావేరులో చేనేత కార్యక్రమ కార్మికులు ఎంతో సమస్యను ఎదుర్కొంటున్నారు. అది కాకుండా మనకి ఇక్కడ ఇక్కడ ఫిషర్మ్యాన్ ఉన్నారు, వారికి కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయండి. వారికి అందాల్సిన ట్యాక్సుల రూపంలో వాళ్ళకి తగ్గించడం కానీ ఇలాంటివన్నీ చాలా సమస్యలు ఉన్నాయి వారి దగ్గర. కాబట్టి ఇవన్నీ నేను ఇప్పుడు దాకా చూస్తున్న ప్రతి గ్రామంలో ఎదురైన సమస్యలు. కాబట్టి ఇప్పుడు మనం నేను ప్రచారంలో భాగంగా ఏ గ్రామంకి వెళ్ళినా కూడా వారు ఉపాధి హామీ దారులతో మాట్లాడుతున్నప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు చెప్పిన సమస్య త్రాగునీరు లేదు. అందులో ఇది ఎండాకాలం, వారు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ఒక ఒక వృద్ధులు వృద్ధులు కూడా బిందెలు పట్టుకుని ఎంతో దూరం వెళ్ళి వాళ్ళు మోసుకురావాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి బేసిక్ అంటే మౌలిక సదుపాయాలు కూడా ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఏ మూల ఏ గ్రామంలోనూ లేవు.
నోచుకోలేదు
కాబట్టి ఇవి ఇవ ఇవన్నీ చూస్తే ఇవన్నీ చూస్తుంటే మీకేమర్థమవుతుంది, ఇక్కడ పాలకుల వైఫల్యం, వారు ఏ మాత్రం నియోజకవర్గంలో పట్టించుకోపోవడం, వారి స్వప్న ప్రయోజనాల కోసమే వారు పనిచేసుకోవడం, ప్రజలకు ఏ మాత్రం ఏ సమస్య తీర్చకుండా వారి సమస్యలన్నిటినీ వారు గాల్లోకి వదిలేశారు.
ఎంతగానో.
కాబట్టి ఇవి ఇవన్నీ ఒక్క గ్రామం తీసుకున్నా మీకు ఇవన్నీ సమస్యలు ప్రధానంగానే ఉన్నాయి. కాబట్టి నేను గెలిచినట్లయితే రేపు అధికారంలోకి వచ్చిన వెను వెంటనే ప్రతి గ్రామంలోకి సందర్శించి ప్రతి గ్రామంలో ప్రథమ సమస్య ఏంటి, వారు ఇబ్బంది పడుతున్న సమస్య ఏంటో తెలుసుకుని వెంటనే ఆ సమస్యకి టైం లైన్స్ ఇచ్చి అధికారులతో మాట్లాడి ఆ సమస్య మీద మేము పనిచేసి అలా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ప్రధాన సమస్య తీసుకుంటూ మేము ఒక ప్రణాళిక వేసుకుని ఒక బ్లూ ప్రింట్ ప్రణాళిక వేసుకుని ఉన్నాము. దాని ద్వారా మేము ఐదు సంవత్సరాలు ప్రజల వద్దకు పాలన అంటే నిజంగా ఇప్పటి వరకు మీరు విన్నారు, రాజకీయ నాయకులు చెప్తుంటే వినుంటారు, కానీ ఎప్పుడు చూసుండకపోవచ్చు. మేము ఈసారి ప్రజల వద్దకు పాలన ఎలా ఉంటుందో చూపించాలని అయితే నిర్ణయం తీసుకున్నాం. మరియు మరియు ఇంకొకటి ఏంటంటేనండి, ఇప్పుడు ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాలకే వస్తున్నారు ప్రజల దగ్గరికి. అంటే ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు ప్రజలకి అందుబాటులో ఉండట్లేదు. ప్రజలు కూడా వాళ్ళని వెళ్ళి వాళ్ళ సమస్యలు చెప్పుకోవాలంటే ఎమ్మెల్యే అందుబాటులో లేని పరిస్థితి చూస్తున్నాం. నేను ప్రతి ఒక్క పౌరుడికి అందరికీ చెప్తుంది ఏంటంటే, నేను ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు హెచ్ఎల్లోనే అందుబాటులో ఉంటాను. వారి సమస్యలు డైరెక్ట్గా నాతోనే చెప్పాలి, నేను వారితో డైరెక్ట్గానే మాట్లాడతాను. కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా మహిళలు, ఏ మహిళ ఏ టైం అయినా వాళ్ళకి three sixty five days twenty four by seven వాళ్ళు నా దగ్గరికి రావచ్చు, వారి సమస్య నాకు చెప్పుకోవచ్చు. కాబట్టి నేను ఈ ఈ అంశాలు వివరించుకుంటూ మా మేనిఫెస్టోను కూడా వారికి వివరిస్తూ వారిని వారి మద్దతు ఎక్కడికి వెళ్ళినా వారి మద్దతు ఎంతో చాలా బాగుందండి. అందరూ చాలా అంటే వారు మార్పు కోరుతున్నారు. దీన్ని బట్టి తెలుస్తుంది ఏంటంటే, అంతకుముందు అధికారులు ఏమన్నా అభివృద్ధి చేసి ఉంటే డెఫినెట్లీ నాకు చేదు అనుభవాలు ఎ ఎదురవ్వచ్చు. కానీ ఇప్పటి వరకు నాకు ఎటువంటి చేదు అనుభవం రాలేదు. పైపెచ్చు జనాలు అందరూ కూడా ఎంతో ప్రేమగా అభిమానంగా మాట్లాడుతున్నారు. వారు ఒక మార్పు కోరుతున్నారు. వారు ఖచ్చితంగా ఈసారి ఎన్నికల్లో వారి ఓటు హక్కుని వినియోగించుకుని విజిల్ గుర్తుకు ఓటు వేసి నన్ను అత్యంత మెజారిటీతో గెలిపిస్తారన్న ధీమాతో ధీమాతో ఉన్నానండి.